దారి కఠినంగా ఉంది ఫ్రెండ్స్.
ఉండే అండ్ ఇప్పుడు చూడండి, మేము ఇక్కడ బెడ్ వేసుకున్నాం, ఆరామ్సే కూకొని మాట్లాడుతున్నాం.
అట్లా అన్న వాళ్ళ ఇంట్లో నైట్ పడుకున్న తర్వాత మార్నింగ్ లేచి చూస్తే అన్న నువ్వు తొందర తొందర రెడీగా మనం ఒక ప్లేస్కి వెళ్దాం అన్నాడు. సరే అని నేను రెడీ అయినా. మేము వెళ్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నాం. నేను అడుగుతున్నా ఎక్కడ వెళ్తున్నావు అని. ఇంకొంచెం దూరమే వెళ్దాం వెళ్దాం నేను చెప్తా చెప్తా అన్నాడు. నాకేమో అరే ఎక్కడ తీసుకెళ్తున్నా అబ్బా అది అని చూస్తే మేము ఒక అరే అడవిలోకి తీసుకొచ్చింది ఏంది అని నాకు లోపల భయం ఉంది. బట్ నేను బయటకు చెప్పుకుంటలేను, మంచిగా అన్నతో క్లోజ్ అయి ఉన్నా. సో తీరా చూస్తే అన్న ఒక అడవిలోకి లోపలికి తీసుకెళ్ళిండు. ఎందుకు తీసుకెళ్ళిండు అంటే అన్న వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఫారెస్ట్ ఆఫీసర్ అనమాట. సో అన్నకి ఇక్కడ తెలుసు అనమాట అన్నీ. సో నాకు ఒక పాయింట్ని చూపించడానికి తీసుకొచ్చిండు. సో ఆ పాయింట్ని ఇప్పుడు మనం చూద్దాం. దారి కఠినంగా ఉంది ఫ్రెండ్స్. స్టాప్. ఓకే, మేము అడవి లోపలికి వచ్చేసినాం అండ్ ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. పదండి సోదరులారా, మనం వేటని కొనసాగిద్దాం. మొత్తం రెడ్ రెడ్ కలర్లో ఉంది ఈ మన్ను మొత్తం చూసుకుంటే ఈ అడవి. కోన్సా ఏ కోన్సా ఫారెస్ట్?
ये शादीपुर।
షాదీపూర్, షాదీపూర్ ఫారెస్ట్. కిత్నా కిలోమీటర్స్ रहेगा
इधर से चिंचोली से ये बहुत रहेगा, एंड में भी नहीं देखा ना, फॉरेस्ट डिपार्टमेंट को मालूम है।
ये अराउंड? अच्छा, ఈ అడవి వచ్చేసి చాలా పెద్దది. అండ్ ये तेलंगाना में भी आ सकता है ना? तेలంగాణకు టచ్ होता है.
हाँ, तेलंगाना में टच है। हाँ, टच।
మన తెలంగాణకు వచ్చి టచ్ అవుతుంది ఇది, కర్ణాటకలో స్టార్ట్ అయ్యి. మనం ఎంతో కష్టపడి ట్రెక్ చేసి పైనకి వస్తే దీన్ని క్లైంబ్ చేద్దాం. దీన్ని ఎక్కిన తర్వాత మీకు పైనకి వెళ్ళి వ్యూ చూపిస్తా. నేను ఇక్కడికి వస్తున్నప్పుడు నాకేమన్నా అవుతుందేమని ఫుల్ భయపడినా ఈ అన్నెంబడి. బట్ now గా చూడండి. Thank you so much, बहुत अच्छा व्यू को ले आया.
ఒక 50 కిలోమీటర్స్ ఉంటుంది ఇది. 50 కిలోమీటర్స్ కంటే ఎక్కువ ఉండొచ్చు మేబీ. బట్ అచ్చా హై. अंदर गांव भी है क्या?
हाँ, इधर शादीपुर गांव है।
अच्छा।
तांडे है, बहुत तांडे हैं इधर। एक 10 के ऊपर है।
ఈ ప్లేస్ అయితే నాకు ఫుల్గా నచ్చింది. మళ్ళీ ఎప్పుడన్నా రైనీ సీజన్లో ఇక్కడ బైక్ తీసుకొని వచ్చి ఇధర్ నైట్ టైం रह सकता है?
हाँ, बारिश के ऊपर बहुत। इधर नहीं वो नहीं नहीं रह सकते।
नहीं रह सकते।
थोड़ा दिक्कत है।
మంచి వ్యూకి వచ్చిన సౌండ్ రీసౌండ్ అరేనా?
हाँ।
ఫీల్ అరిస్తే అంత మంచిగా ఉంటుంది, ఎందుకంటే లోపల ఏదో ఒకటి మిగిలిపోయినట్లు అనిపిస్తుంది నాకు. బట్ ఫైనలీ కుల్లాస్గా సుఖంగా ఉన్నది. సుకూన్ సే feel bro. Thank you and chill చెయ్యండి. ఇక్కడ ఒక డ్రోన్ ఉండింటే ఈ వ్యూ మొత్తం చూపిస్తుంటే ఈ అడవిని. మేము ఇలా ఇక్కడ ఉండి పైనకి డ్రోన్ వెళ్తే బాబా బా ఎంత మంచి షాట్ వస్తున్నాను. బట్ సూపర్ ఎక్స్పీరియన్స్, తెలియని పర్సన్తో ఒకరోజు వాళ్ళ దగ్గరే ఉండి మార్నింగ్ మార్నింగ్ ఇలా వచ్చి ఎక్స్ప్లోర్ చేస్తూ కబుర్లు చెప్తూ ఉంటే that feels so high bro. మీ మాటలు చెప్పలేను, మీకు బోరింగ్ అనిపిస్తుంటుంది, బట్ క్రేజీ థింగ్ బ్రో, మస్తుంది. నేను చెప్పింది ఇదే చూడండి, దీనిపైనకి వెళ్ళినాం ఇందాక, కిందికి వచ్చిన. ఇగో టెంట్ వేసుకొని ఇక్కడ మంచిగా ఒక రోజు స్టే చేయొచ్చు. బట్ అన్న అంటుండే ఇక్కడ స్టే చేయనియాడు అని అంటుండ్రు. ఇధర్ పోలీస్ లోग का दिक्कत होता है क्या?
पुलिस गिलिस नहीं है, फॉरेस्ट डिपार्टमेंट रहता है।
वो नक्को बोलता है।
वो हमारा भी सेफ देखना चाहते हैं ना, इसलिए।
ఫారెస్ట్ ఆఫీసర్స్ వచ్చి వద్దు అంటారు. బట్ ఒకవేళ ఈ ప్లేస్లో ఉంటే ఇది మాత్రం సూపర్ వ్యూ ఉంటుంది. అసలు జనాలకి దూరంగా ప్రశాంతంగా టెంట్ వేసుకొని చిన్నగా మ్యాగీయో ఎగ్సో ఏదో ఒకటి చేసుకొని తిని ఒక రోజు మొత్తం ఈయన ఒక 24 అవర్స్ స్టే చేస్తే ఎట్లుంటుంది.
సౌండ్ చూడండి, మొత్తం పక్షుల సౌండ్ వస్తుంది ఇక్కడ. ఎంత మనుషుల సౌండ్ బిల్కుల్ లేదు ఇక్కడ. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు మర్చిపోకండి. చించోలి నుంచి ఇది ఒక 10 కిలోమీటర్స్ ఉంది. షాబాద్ అడవి, సారీ షాదీపూర్ అడవి ఇది. ఇక్కడ ఏదో బ్లాక్ అవి ఉన్నాయి అన్న, ఇది తినేటివా? ఏవన్నా ఏగో అచ్చా,
नहीं
ఇవేమో తినడానికని అనుకున్నా కానీ కావాలి.
సో అలా వెళ్ళి పాయింట్ చూసిన తర్వాత నేను మస్తు దిల్కుష్ అయినా. ఎందుకంటే నాకు కొంచెం భయం ఉండే, తెలియని ప్లేస్లో తెలియని వారితో అడవిలో అది కూడా ఒంటరిగా వచ్చి ఇట్లా ఉండడం కొంచెం భయమే ఉండే. బట్ అక్కడ వెళ్ళి ఆ పాయింట్ చూసిన తర్వాత ఎంత మంచిగా ఉండే అంటే అబ్బబ్బబ్బా. ఆ సీనరీ చూసిన తర్వాత మేము రిటర్న్ అవుతున్నాం. రిటర్న్ అవుతుంటే అన్న గురించి చెప్తున్నా అనమాట. అన్న ఈ సమ్మర్ సీజన్లో ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్న కోతులు అవి ఉంటాయి కదా, వాటికి నీరు తాగడానికి ఆహారం అనేది ఇస్తుండేనంట. సో అన్న వాళ్ళ ఫాదర్ వచ్చేసి కూడా ఎట్లాగూ ఫారెస్ట్ ఆఫీసర్ కదా, సో ఒక రోజు లేదా 2 రోజులకు ఒకసారి అన్న వెళ్ళి అక్కడ వాటర్ క్యాన్స్ తీసుకెళ్ళి తొట్టిలల్లో నీళ్ళు పోసి అన్నము అది చేసేవాడంట. సో నేను ఇట్లా చేస్తా అది అని చెప్తుండు. నాకు అది విని మంచిగా అనిపించింది, అరే మంచి పని చేస్తున్నావు అన్న అది అని చెప్పి అన్నకి ఒక మంచిగా ధన్యవాదాలు లాగా నా సైడ్ నుంచి తెలిపి అక్కడ నుంచి మేము రిటర్న్ అయినాం.
అన్న వాళ్ళ ఇంట్లో వేడి వేడి అన్నం తిని ట్రిప్ స్టార్ట్ చేస్తున్నా. ఇంకా అన్నం పెట్టి స్టే ఇచ్చినందుకు చాలా thanks అన్న.
हाँ।
खाना अच्छा है मराठी।
अच्छा है।
ధన్యవాద్, thank you.
మీరేమనుకుంటారంటే ఇది ట్రావెలింగ్లో ఏదో తిన్నాడు, తిన్నా ఇంకా ఇతను హెల్ప్ చేసిండు అంతే అనుకుంటారు. కానీ నేను అట్లా అనుకోను. నేనేమనుకుంటా అంటే నాకు వీరికి ఏదో సంబంధం ఉండి ఉంటుంది, అందుకే నేను వీళ్ళతో నాకు కలిసి తినే భాగ్యం నాకు దొరికిందని అనుకుంటా. అండ్ నేను అదైతే మళ్ళీ మళ్ళీ అనుకుంటా, నాకు ఎవరైనా గట్టిగా హెల్ప్ చేసినా, నాకు ఏదో విధంగా నాతో ఎక్కువసేపు గడిపినా మంచిగా అనిపించినా నేను అనుకుంటా వీరికి నాకు ఏదో కనెక్షన్ ఉండి ఉంటుంది, అందుకే మేము ఇంతసేపు గడిపినాం, నాకు ఇంత హెల్ప్ చేస్తుండ్రు అదే అని అనుకుంటా. నేను నిజంగా అనుకుంటా, ఇది వీడియోలల్లో కోసం కాదు. నేను ఒక్కొక్కసారి ఒక్కని ఉన్నప్పుడు మస్తు ఆలోచిస్తాను నేను, అరే నేను ఇంత ట్రావెల్ చేస్తున్నారా, ఇంత ట్రావెలింగ్లో నాకు మైండ్లో గుర్తుండిపోయే జనాలు ఉంటారు కొందరు. సో వాళ్ళని చూసినప్పుడు నేను అనుకుంటా అనమాట, ఎస్ వీళ్ళకి నాకు ఏదో కనెక్షన్ ఉంటుంది, అందుకే వీళ్ళు ఇంత హెల్ప్ చేస్తుండ్రు, లేదా వీళ్ళతో నేను ఇట్లా మూవ్ అవుతున్నాను. అండ్ ఈ ఫ్యామిలీతో కూడా నాకు మంచిగా అనిపించింది. 2 డేస్ అంటే నిన్న నైట్ ఇక్కడనే తిన్నా, ఈరోజు మార్నింగ్ ఈ అమ్మతోనే తింటున్నా నేను.
आपको ధన్యవాదాలు, thank you. మీ ఫ్యామిలీకి thank you so much. ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతున్నా అండ్ ఇప్పుడు మనం వెళ్తున్నాం.
ఇక్కడ నుంచి నేను స్టార్ట్ అయిపోయినా నా నెక్స్ట్ స్టేట్ కోసం. నెక్స్ట్ స్టేట్ ఎక్కడన్నది ఈరోజు ఈవినింగ్ వరకు మీకు తెలిసిపోతుంది ఈ వీడియోలో ముందు ముందు. సో ఇంకా స్టార్ట్ అయిపోయినా, బాగా ఎండలు ఉన్నాయి, మస్తు లిఫ్ట్ అడుగుకుంటూ స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి వచ్చేసినాయి. ఇక లిఫ్ట్ అడుగుతూ లిఫ్ట్ అడుగుతూ లిఫ్ట్ అడుగుతూ ఇప్పుడు మనం ఎంట్రీ అవుతున్న స్టేట్ వచ్చేసి మహా చరిత్ర కలిగిన Maharashtra. Welcome to Maharashtra state.
Just మనం ఇప్పుడే ఎంట్రీ అయిపోయినాం మహారాష్ట్రలోకి. ఏ कौन सा गाँव है అన్న? అనేగావ్. And welcome to Maharashtra. Evening టైంలో ఎంట్రీ అయినా, మార్నింగ్ మార్నింగ్ ఎంట్రీ అయితే అనుకున్నా, బట్ ఈవినింగ్లో ఎంట్రీ అయిపోయినా. ఎనీవే, రాజుల గన్న రాజు మహారాజు ఛత్రపతి శివాజీ మహారాజ్ స్టేట్కి మనం ఎంట్రీ అయిపోయినాం. Welcome to Maharashtra bro.
Maharashtra స్టేట్లో నేను ఎంట్రీ కాగానే ఒక చిన్న విలేజ్లో ఉండే, విలేజ్లో ఎంట్రీ అయినా. విలేజ్ పేరు, విలేజ్ డీటెయిల్స్ మొత్తం రేపు మార్నింగ్ వీడియోలో చెప్తా మీకు, నెక్స్ట్ వీడియోలో చెప్తా. సో ఇక్కడ నేను షూట్ చేయలేదు, ఎందుకు అంటే నాకు అన్నీ ఫుల్ అయిపోయినాయి అండ్ నాతో బ్యాటరీ లేదు, అంటే ఛార్జింగ్ అయిపోయినాయి అనమాట ఫోన్స్లలో, కెమెరాల్లో, అన్నిట్లలో. నేను ఎక్కడున్నా అన్నది రేపు మార్నింగ్ వీడియోలో చెప్తా. అండ్ ఈరోజు సీనరీ చూపిస్తుంటే నేను ఇక్కడ పడుకున్నా అని, కానీ మీకు అంత కిక్ ఇయ్యదు. రేపటి వీడియోలో చూడండి నేను ఎక్కడ స్టే చేసిన అండ్ ఏంది అన్నది. రేపటి వీడియో మంచిగా షూట్ చేయాలని ఆలోచిస్తున్నా. రేపటి వీడియోలో మాత్రం మర్చిపోకండి, రేపటి వీడియోలో కలుద్దాం. అండ్ ఈ వీడియో చూసినందుకు thank you for watching. Jai Hind, love you all. Stay connected with me. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. నేను ఉంటా ఇంకా. Life is enjoy.